గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, సో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు ఇప్పుడు ప్రజెంట్ అంటే 2 ఇయర్స్ నుంచి దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం భర్తీ చేసినటువంటి మొత్తం పోస్టులు ఎన్ని సార్ అంటే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి సార్, 11,246 పోస్టులు భర్తీ చేస్తే ఈరోజు మేము 1,60,000 పోస్టులు భర్తీ చేశామనేసి చెప్పడం జరిగింది. మరి ఇన్ని పోస్టులు ఎప్పుడు భర్తీ చేశారు అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియాలి. మీరు అశోక్ నగర్ దగ్గర వచ్చి చెప్పిన మాట ఏంటిదంటే, మేము అధికారంలో రాగానే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము సో అనేసి, మా ప్రభుత్వం అధికారం రాగానే ఒకే ఏడాదిలో మొత్తం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన మాటలు ఇప్పుడు ఆ మాటలు జూట మాటలు అయిపోయినాయి. మొత్తం 11,206 పోస్టులు వేసి ఇప్పుడు 1,66,000 పోస్టులు వేశారంటూ సీఎం సార్ చెప్పినటువంటి తప్పుడు లెక్కలు ఇక్కడ చూడొచ్చు సార్ ఈరోజు. సో ఎక్కడ వేశారు అన్ని పోస్టులు అనేది ఇప్పుడు తెలవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇప్పుడు అది జరిగే ఇప్పుడు కూడా జరగలేని పరిస్థితిలో ఏర్పడింది. గతంలో బీఆర్ఎస్ హయాంలోనే వచ్చినటువంటి 503 పోస్టులకు గాను ఈ ప్రభుత్వం 60 పోస్టులు కలిపి 563 పోస్టులు వేస్తే ఇప్పుడు వచ్చేసి దీనికి సంబంధించినటువంటి 10 సంవత్సరాల గ్రూప్ 1 కూడా కళ నెరవేరలేని పరిస్థితులు ఇప్పుడు ఈ తెలంగాణలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ గురించి దీనిపై అసలు ఇది ఏం లేని సంబంధం లేనిటట్టుగా ఉన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ అని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఉద్యోగాల నోటిఫికేషన్లు వేస్తాము అని చెప్పారు. ఇప్పుడు వరకు ఉద్యోగ నోటిఫికేషన్లు కాదు కదా, ఒక్క జాబ్ కూడా ఫిల్ చేయలేని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి, ఒక్క నోటిఫికేషన్ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ చూడొచ్చు సార్, డిఎస్సిలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 5,800 పోస్టు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని 5,000 కలిపి 11,000 దాకా చేసి నోటిఫికేషన్ ఇస్తే ఈరోజు మేమే 11,000 ఉద్యోగాలు ఇచ్చాము అనేసి చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇంతటి అన్యాయం జరుగుతున్నటువంటి తెలంగాణలో మరి విద్యార్థులు మోసపోతున్నారు. అటు బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగాలు 2022లో నోటిఫికేషన్ వస్తే ఈరోజు 2022 సంబంధించినటువంటి నోటిఫికేషన్ భర్తీ కాలేనటువంటి పరిస్థితిలో దాదాపు 3 ఇయర్స్గా సాగుతున్న ఈ పరిస్థితిలో ఒక్క నోటిఫికేషన్ అయినా భర్తీ అయిందా? అటు గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి నోటిఫికేషన్ల పరిస్థితి ఇప్పుడు వరకు ఇంకా భర్తీ కాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత 16 నెలల్లో 50,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకుందాం అన్న ఆనాటి ప్రభుత్వంలో నోటిఫికేషన్ల కోసం చిక్కడపల్లి ధర్నాలు జరిగేవి. ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలో ఉద్యమాలు చేసిండ్రు. కానీ మన ప్రభుత్వంలో వెంట వెంటనే నోటిఫికేషన్ ఇస్తుంటే కష్టమవుతుందనేసి ఈరోజు రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగింది. దీనిపై వాస్తవాలు ఎంతో మరి సార్కే తెలియాలా? సో సార్కి ఇచ్చినటువంటి తప్పుడు లెక్కల గురించి వాళ్ళకే తెలియాలా? మేము మరి ఇది తెలిసి చెప్తున్నారో తెలియక చెప్తున్నారో, మా అమ్రాబాద్ మండలంలోని జరిగినటువంటి మాచారం బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఆలోచించి ఒకసారి మళ్ళీ ఒకసారి చర్చించాలి. మరి ఇంత ఈ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇచ్చారన్న దానిపై వాళ్ళకే క్లారిటీ లేని పరిస్థితి ఈరోజు తెలంగాణ సమాజంలో ఉన్నది. కాబట్టి సో వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. సో విద్యార్థులు వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు అయినా సరే, వాళ్ళ యొక్క సమయాన్ని అయినా సరే, వాళ్ళ యొక్క అన్ని విధాలుగా మానసిక స్టెబిలిటీ అయినా సరే మానసికంగా వాళ్ళు చాలా ఆందోళనగా ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసే ఏంటిదంటే, మీరు గతంలో చెప్పినట్టుగానే 2 లక్షల ఉద్యోగాలు ఏదైతే ఇస్తారన్నారో ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ అయితే ఇవ్వండి. సో మీ ప్రభుత్వము విద్యార్థుల తరపున ఉంటుంది, ఎప్పుడు కూడా ఉండాల్సిందే. ఇంకా అందుకోసమే మేము కోరుకునేది ఏంటిదంటే ఉద్యోగ నోటిఫికేషన్లు మీరు ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నాము. మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి ఈ వీడియోలో చెప్పేది ఏంటి అంటే, సార్ మాకు ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇవ్వాలి సత్వరమే అనేసి నిరుద్యోగుల తరపు నుంచి మా ఛానల్ కోరుతుంది. సో వెంటనే ఉద్యోగాల నోటిఫికేషన్ జూన్ 2కైనా విడుదల చేయాలనేసి కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.